హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి థర్డ్ స్టాండర్డ్ మూడవ తరగతి ఎద్దుల బండి అనేటువంటిది చూస్తూ ఉన్నాము. Telangana government second language Telugu అనమాట. ఎద్దుల బండిని వేటి కోసము వాడతారు? పూర్వకాలంలో ఎద్దుల బండిని వచ్చేసి ఒక ఊరి నుండి వేరొక ఊరికి ప్రయాణం చేసేందుకు లేదా ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి సరుకులు చేరవేసేందుకు ఎద్దుల బండిని వాడుతారనమాట. ఎద్దుల బండిలో ప్రయాణం చేస్తారు కదా, అలాగే ఇంకా వేటిలో ప్రయాణం చేస్తారు? ఎద్దుల బండిలో ప్రయాణం చేశాము. కానీ పాతకాలము అంటే 40-50 సంవత్సరముల క్రితం వచ్చేసి ఎద్దుల బండి అనేటువంటిది ఉండేది. కాలక్రమేణా అది కనుమరుగైపోయింది. ఇప్పుడు వచ్చేసి సైకిలు, స్కూటరు, కార్లు, బస్సులు, రైలు, విమానము, ఓడ ప్రయాణాలు ఎక్కువగా చేస్తున్నారనమాట. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలు పాఠంలో ఎక్కడ ఉన్నాయో చూపండి, గీత గీయండి. ఇక్కడ వచ్చేసి మామయ్య కట్టాడు ఎద్దుల బండి, జోరు మీద ఉన్నది ఎద్దుల బండి. తర్వాత వచ్చేసి హోరుగా పోతుంది ఎద్దుల బండి, చల్చల్ మంటేను ఎద్దుల బండి, గల్గల్ మంటుంది ఎద్దుల బండి, వేగంగా వెళుతుంది ఎద్దుల బండి. సో ఇక్కడ వచ్చేసి మూడు సెంటెన్స్కి వచ్చేసి మీరు గీత గీయండి. తర్వాత వచ్చే పాఠంలో దా ఉన్నటువంటి పదాల ఒత్తు ఉన్నటువంటి పదాలకి గీత గీయండి. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి, గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాను చూడండి. గద, గద్ద, ముద, ముద్ద. తర్వాత క్రింది పదాలను చదవండి, వాటిలో దా గుణింతపు అక్షరాలకు దా ఒత్తు పెట్టండి. పదాలను ఇతర పదాలను వేరు చేసి పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పదాలను వచ్చేసి వేరు చేసి మనము రాయాలి. ఇక్కడ దా గుణింతపు అక్షరాలు ఉన్నటువంటి పదాలు గద్ద, బద్ధకం, వద్దు, కొద్దిగా, మొద్దు, అద్దకం, చద్ది, ముద్దాయి. తర్వాత వచ్చేసి ఇతర హల్లులకు దా ఒత్తు ఉన్నటువంటి పదాలు ఉర్దూ, శతాబ్దం, శబ్దం, వాగ్దానం. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలను చదవండి, వీటిలో దా ఒత్తు పదాల క్రింద గీత గీయండి. పెద్దల మాట చద్ది మూట. జయ అద్దములో చూసి బొట్టు పెట్టుకుంది. శివ మద్దెల వాయించాడు. బెలూను పగలడంతో శబ్దం వచ్చింది. క్రింది పదాలను వచ్చేసి చదవండి, సరైనటువంటి పదాన్ని గుర్తించండి. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది, అది తప్పుగా ఇవ్వడం జరిగింది. అంటే యొక్క పదాలను వచ్చేసి తప్పుగా ఇవ్వడం జరిగింది, దాన్ని కరెక్ట్ చేసి రాయండి. కొలబద్ద, మొద్దు నిద్దుర, దుద్దులు, తర్వాత వచ్చేసి ఎద్దు. ఇది కరెక్ట్ అయినటువంటి పదాలకి మీరు గుండ్రం చుట్టండి.
గోళం చుట్టండి. క్రింది పదాలు వరుసను చూడండి. ఇక్కడ వచ్చేసి చల్చల్ గుర్రం, గల్గల్ గజ్జెలు, గణగణ గంట, టపటప చినుకులు. ఈ విధముగా మనము రాయండి, జతపరిచి రాయండి. తర్వాత క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గదిలో వచ్చేసి దా ఒత్తు రాయండి. దా, దా, the, the, దు, దు, they, they, దై, దో, దో, దౌ, దం, దహ. ఇక్కడ దా ఒత్తు పెట్టి మనము గుణింతాన్ని రాయండి. తర్వాత క్రింది బొమ్మల పేర్లు రాయండి. ఇక్కడ అద్దం, ఎద్దుల బండి, డోలు లేదా మద్దెల. తర్వాత వచ్చేసి క్రింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. తర్వాత వచ్చేసి ఎద్దు, ఎద్దు పొలాలు దున్నడానికి మరియు బండ్లు కట్టడానికి ఉపయోగిస్తారు. అద్దము, అద్దము ఒక ముఖ్యమైనటువంటి గృహోపకరణము. పెద్దల మాటలను ఎల్లప్పుడూ గౌరవించాలి పిల్లలు. సుద్దముక్కను ఉపయోగించి బ్లాక్ బోర్డులో టీచరు పాఠాన్ని చెబుతుంది. తర్వాత పొద్దున సంక్రాంతి సమయంలో ఇంటి వాకిట్లో పొద్దున ముగ్గులు వేస్తూ ఉంటారు స్త్రీలు. తర్వాత ఎద్దుల బండి చిత్రానికి రంగులు వేయండి. ఆ ఎద్దుల బండి గురించి రెండు వాక్యాలు రాయండి. ఎద్దుల బండి గురించి రెండు వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, ఎద్దుల బండి అనేటువంటి బొమ్మ వేస్తుంది, దానికి వచ్చేసి రంగులు వేయండి. ఎద్దుల బండి ప్రతి ఒక్క పల్లెటూరులో ఉంటుంది. ఎద్దులు వ్యవసాయానికి, భూమిని దున్నడానికి ఎద్దులను ఉపయోగించి భూమిని దున్నుతారు. Thank you very much.